बाबा तेरा साथ है तो दूर किनारा क्यों समझूं।
ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం. ఈరోజు మనం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరు స్మృతి దినోత్సవం రోజున అవ్యక్త బాప్దాదా ఉచ్చరించినటువంటి అవ్యక్తవాణిని వింటున్నాము. ఈరోజు మనం మూడవ భాగం విందాము. ఈ మురళి యొక్క శీర్షిక సమర్థంగా ఉండేందుకు సహజ విధి శుభచింతన చేయండి మరియు శుభచింతకులుగా అవ్వండి. బాబా చెప్పారు, బ్రాహ్మణులుగా అవ్వడం అంటే మంచిదే మంచిది. బ్రాహ్మణులుగా అవ్వడం అంటే మంచిదే మంచిది. బాప్దాదా ఇంతకు ముందు కూడా పాఠం చదివించారు, జరిగేదంతా మంచిదే, జరగబోయేది ఇంకా మంచిది అని. కాబట్టి కలలో కూడా అనుకోని విషయాలు వస్తాయి, అజ్ఞాన కాలంలో కూడా జరగనివి జరగవచ్చు. కాబట్టి సంశయంలోకి వెళ్ళవద్దు అని బాబా చెప్తున్నారు. చాలామంది జ్ఞానంలోకి వచ్చిన తర్వాత జరిగిన సంఘటనలను అనుభవము ద్వారా జ్ఞానం వదిలేద్దాము అని భయపడుతున్నారు. కానీ ఏ పరిస్థితి వచ్చినా సరే ఆ కొంచెం సమయం దానిని టీచర్గా, శిక్షకునుగా భావించండి అని బాబా చెప్పారు. పరిస్థితి కావచ్చు, సమస్య కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, సంఘటన కావచ్చు, ఏదైనా సరే మనకి ఒక పరీక్షగా వచ్చినప్పుడు అది మనకు రెండు శక్తులను నేర్పిస్తుంది అని బాబా చెప్పారు. ఒకటవది సహనశక్తి లేదా అతీత స్థితి, మూడవది నష్ట మోహ స్వరూప స్థితి. ఇక రెండవ శక్తి ఏంటి అంటే ఎదుర్కొనే శక్తి యొక్క పాఠం. ఈ రెండు శక్తులు మనకి పరీక్షల రూపీ పరిస్థితి ద్వారా వస్తుంది అని బాబా చెప్తున్నారు. మరి మేము నిమిత్తులం, నాది అంటూ ఏదీ లేదు అని అంటున్నారు, కానీ మోసం చేయడానికి అనటం లేదు కదా అని బాప్దాదా అడుగుతున్నారు.
అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవటం లేదు కదా. పై పైకి నేను నిమిత్తం, నాది అంటూ ఏదీ లేదు అని అనుకుంటున్నారు, కానీ లోపల నాది అనేది ఏమైనా ఉందా అని మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. మనస్సుతో అంటున్నారా, నిజంగానే నిమిత్త భావన ఉంటుందా అని బాబా అడుగుతున్నారు. అప్పుడప్పుడు గృహస్థులుగా, అప్పుడప్పుడు ట్రస్టీ అనగా నిమిత్తు నిమిత్తులుగా అవుతున్నారా అని బాబా అడుగుతున్నారు. ఎందుకంటే కొత్త సంవత్సరంలో బాప్దాదాకి రెండు నాలుగు బొమ్మలు బహుమతిగా ఇచ్చారు న్యూ ఇయర్ సందర్భంగా. ఆ బొమ్మల్లో ఒక బొమ్మ ఒకవైపు తిప్పితే అన్నయ్య, మరోవైపు తిప్పితే అక్కయ్య బొమ్మ వస్తుంది. బొమ్మ ఒకటే కానీ మారుతూ ఉంటుంది. ఒక సెకండ్లోనే ఒక విధంగా, మరో సెకండ్లో మరొక విధంగా అయిపోతుంది. బాప్దాదాకి న్యూ ఇయర్ సందర్భంగా ఇచ్చారు బొమ్మ. బాప్దాదా చెప్తున్నారు, మరి మీరు అటువంటి బొమ్మగా ఉండుటలేదు కదా. ఇప్పటికిప్పుడే గృహస్థిగా ఉండటం, ఇప్పటికిప్పుడే నిమిత్తులుగా అయిపోవటం, ఇలా ఆ బొమ్మ మారిపోయినట్లు మీరు మారిపోవటం లేదు కదా అని అడుగుతున్నారు బాబా. ఎందుకంటే మీరు భయపడిపోతున్నారు. మాయ అర్థం చేసుకుంటుంది వీరు భయపడుతున్నారు అని. అర్థం చేసుకుంటుంది కాబట్టే ఇంకా ఇంకా భయపెట్టడానికి వస్తుంది. అందువలన బాప్దాదా చెప్తున్నారు, భయపడకండి. నిమిత్తం అంటే మొదటి నుండి అన్నీ వదిలిపోవాలి. నిమిత్తులు అంటే అన్నీ బాబాకి అర్పణ చేసేశారు. ఇక నాది అనేది ఏమి ఉంటుంది? ఏమి ఉంటుంది? అన్నీ కూడా మనం బాబాకి అర్పణ చేసేసాం. సేవా కేంద్రంలో ఉంటున్న, ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం బయట ఉంటున్న, గృహస్థంలో ఉంటున్న, ఎక్కడ ఉంటున్నా కానీ సర్వస్వము బాబా నీదే అని మనం అన్నప్పుడు తేలికగా అయిపోతాం. ఇక నాది అనేది ఏముంటుంది? బాబా అంటున్నారు, చేస్తాను, చూస్తాను, చెబుతాను. ఇలా నో నో అంటే అలజడి అయిపోతుంది.
అన్నీ మంచివే మరియు మంచిగా అవ్వాల్సిందే, ఇది నిశ్చితమైపోయింది అంటున్నారు బాబా. ఇది వండర్ఫుల్ పాయింట్ మాట. అన్నీ మంచివే, మంచిగా అవ్వాల్సిందే. ఎందుకు? భగవంతుడు ఏ పని కోసం ఈ భూమి మీదకి అవతరించారు? చెడుని మంచిగా పరివర్తన చేసేందుకు. మరి భగవంతుడే స్వయంగా ఈ సృష్టిలో ఉన్నప్పుడు ఏ పరిస్థితి, సంఘటన, సమస్య వచ్చినా సరే అవి అన్నీ ఎందులోకి మారిపోవలసి ఉంటుంది? మంచిలోకి మారిపోవలసిందే. అందుకే బాప్దాదా ఏం చెప్తారు? బ్రాహ్మణులకు చెడు అనేది లేనే లేదు, అన్నీ మంచిగానే అవుతాయి, మంచిగానే అయ్యి తీరాల్సిందే. మనకి వచ్చే సంఘటన, పరిస్థితి కూడా మంచిదే, కానీ ఆ మంచిని చూసే నేత్రం మన దగ్గర ఉండాలి. కళ్ళు ఎప్పుడైతే స్పష్టంగా ఉంటాయో అంతే స్పష్టంగా దృశ్యాలను చూడగలుగుతాయి. అదేవిధంగా మనసు, బుద్ధి సరైన స్థితిలో ఉన్నప్పుడు వచ్చే పరిస్థితులు, సంఘటనలు, సమస్యలు, వాటి వెనుక ఉన్న మంచి అనేది మనకి అర్థమవుతుంది. ఈనాటి రోజుల్లో ఏదైతే ప్రపంచంలో వారు పాజిటివ్ థింకింగ్, ప్రతి విషయాన్ని కూడా మంచిగా చూడాలి అని అంటున్నారో, డాక్టర్స్ కూడా మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అయితే మేము చేస్తున్నాము, కానీ మీరు కూడా ఆలోచనలు తగ్గించుకోండి, కొద్దిగా మంచిగా పాజిటివ్గా ఆలోచనలు చేస్తూ ఉండండి అని పేషెంట్స్కి సజెస్ట్, సలహా ఇస్తున్నారు. మరి వీటన్నిటికంటే ముందు టీచర్లకే టీచర్ అయిన బాప్దాదా మనకు ఈ పాఠం ఎప్పుడో చెప్పేశారు. జరిగిపోయింది మంచిదే, జరుగుతున్నది ఇంకా మంచిది, జరగబోయేది ఇంకా ఇంకా మంచిది అని. అందుకే బాబా చెప్తున్నారు, ఇక అన్నీ మంచిదే, మంచిగా అయ్యి తీరాల్సిందే, ఇది ఫిక్స్ అయిపోయింది అని బాబా చెప్తున్నారు.
ఇది ఎవరు గ్యారంటీ ఇస్తున్నారు? స్వయంగా సర్వశక్తివంతుడైన భగవంతుడు శివ పరమాత్మ ఇస్తున్న గ్యారంటీ. మరి ఇది ఫిక్స్ అయిపోయింది అన్నప్పుడే మనకి ఏమవ్వాలి? బాబా అంటున్నారు, మనము సమర్థ స్వరూపులుగా అయిపోవాలంట. అన్నీ మంచిదే అని గ్రీన్ లైట్ వేసినప్పుడు బాబా ఇక కళ్ళు మూసుకుని మనం ముందుకు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఏమాత్రం చెడు అనిపించినా కూడా అది ఎందులోకి మారిపోతుంది అని బాబా చెప్తున్నారు, మంచిలోకి మారిపోతుంది. అందుకే బాబా ఈ మురళి యొక్క టైటిల్లోనే చెప్పారు ఏంటి అంటే, సమర్థవంతంగా అయ్యేందుకు సహజ విధి ఏమిటి? శుభచింతన చెయ్యండి, శుభచింతకులుగా అవ్వండి. కాబట్టి బాబా అంటున్నారు, పిల్లలు ఈరోజు ఏ రోజు చెప్పండి? జనవరి పద్దెనిమిది అంటే ఏ రోజు? సమర్థంగా అయ్యే రోజు, నష్టోమోహంగా అయ్యే రోజు కదా. మనకిదొక గుర్తు, ఇదొక టార్గెట్ లాంటిది మాట. మనకి మనం చెక్ చేసుకోవడానికి, సరిపోల్చుకోవడానికి బ్రహ్మబాబా ఇచ్చిన ఒక గుర్తు ఇది. మనం సమర్థ స్వరూపులుగా అవ్వడానికి, నష్టోమోహులుగా అవ్వడానికి బాబా ఇచ్చిన ఒక గుర్తు ఈరోజు. బాబా అంటున్నారు, కేవలం బాబా చాలా స్మృతి వచ్చారు అని పాట పాడడానికి కాదు, బ్రహ్మ బాబా వలె ఫరిస్తాగా అవ్వాలి. ఈ విధమైన ఆచరణ ధారణ చెయ్యండి అని బాబా అంటున్నారు. కేవలం బ్రహ్మ బాబాను స్మృతి చేయడమే కాదు, పాట పాడడానికే కాదు, బ్రహ్మ బాబా ఫరిస్తాగా అవ్వడం కూడా డ్రామాలో పరమాత్మ కార్యం ప్రత్యక్షం చేయడానికి నిమిత్తంగా అయ్యింది. మరి బ్రహ్మబాబా ఉన్నారా లేరా? బ్రహ్మబాబా ఉన్నారా లేరా అని ఆ రోజు బాప్దాదా అడిగారు. సభలో ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే ఉన్నారు.
బాప్దాదా అడిగిన ప్రశ్నకి సభలో ఉన్న వాళ్ళు ఏం చెప్పారు? ఆ రోజు మిలనంలో ఉన్న వాళ్ళు ఉన్నారు బాబా, బ్రహ్మ బాబా ఉన్నారు అని. మరి ఇలా చెప్పిన వెంటనే బాప్దాదా ఏమన్నారో తెలుసా? కనిపించటం లేదు. మరి బాబా అడిగారు బ్రహ్మ బాబా ఉన్నారా అని. పిల్లలు ఏం చెప్పారు? ఉన్నారు బాబా అని. అప్పుడు బాప్దాదా అడిగారు, మరి కనిపించటం లేదేంటి? ఇది చాలా సూక్ష్మమైన విషయం. ఎందుకంటే ఫాలో ఫాదర్ అనే లెసన్ మనకి బాబా చెప్పారు కాబట్టి, వరదానం ఇచ్చారు కాబట్టి, బ్రహ్మబాబా వతనంలో ఉన్నప్పటికీ సాకారంలో కూడా అందరం బ్రహ్మబాబా వలె కనిపించినప్పుడు అప్పుడు బాప్దాదాకి అనిపిస్తుంది, అవును బ్రహ్మబాబా ఇక్కడే ఉన్నారు అనేసి. అర్థమైంది కదా ఈ పాయింట్ వెనకాల. మరి కనిపించటం లేదు అని బాబా అడిగిన ప్రశ్నకి ఇది అంతరార్థం అన్నమాట. బాబా అంటున్నారు, ఎవరైతే ఇప్పుడు వచ్చారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆదిరత్నాలు అరవై సంవత్సరాలు వెన్న తీశారు. మీరందరూ వెన్న తినే సమయంలో వచ్చారు. ఈరోజు బ్రహ్మబాబా చరిత్ర విన్నారు కదా, మరి ఆ సమయంలో ఉండే శ్రమ ఈనాడు మీకు ఉంటే మీరు పారిపోయేవారు అంటున్నారు బాబా. బ్రహ్మబాబా ఉన్నప్పుడు ఆనాటి పరిస్థితులు, ఆనాటి సం శ్రమ ఇంకా ఏవైతే ఉన్నాయో అవి ఈనాడు ఉండి ఉంటే మనం పారిపోయేవారమంట. అంటే అంత లగన్ ఉండేది అప్పట్లో వాళ్ళందరికీ కూడా. మరి ఈనాడు మనం అన్నీ చూసుకుంటూ ఇది బాగాలేదంటే బాబాను వదిలేసా వెళ్ళిపోవటం, ఈ సౌకర్యం లేకపోతే బాబాను వదిలేసి వెళ్ళిపోవటం, జ్ఞానానికి దూరం అయిపోవటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి కదా. మరి అప్పుడు అసలు ఏమీ లేవు. బ్రహ్మబాబాకి కూడా ముందుకు వెళ్ళడానికి ఒక ఆదర్శం కూడా లేరు. అన్నీ కొత్త కొత్త అయినప్పటికీ కూడా వాళ్ళు ఏక్నామి ఎకానమీ ఇలా ఏక్ బాబా దూసరా నా కోయి ఇటువంటి మహామంత్రాలను ముందు పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, సక్సెస్ అయిపోయారు, వెన్న తీసి మనందరికీ ఇచ్చేశారు. కాబట్టి బాబా అంటున్నారు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కువ మంది ఈ కార్యం చాలా మంచిది, బ్రహ్మకుమారీలు చేస్తున్న కార్యం చాలా మంచిది అని అంగీకరిస్తున్నారు.
ప్రతి ఒక్కరిది ఎవరి పాత్ర వారిదే ఉంటుంది. కానీ ఈ కార్యం మంచిది, ముందుకు వెళ్ళాలి అని అందరూ అంటున్నారు, బయట ప్రపంచంలో వారు కూడా. బాప్దాదా చెప్తున్నారు, ఆదిలో బ్రహ్మకుమారిల ముఖం కూడా చూడకూడదు అనుకునేవారు. ఆదిలో సందేశం ఇవ్వడానికి వెళ్తే తలుపులు కూడా మూసేసేవారు. కానీ ఇప్పుడు మంచి సమయానికి వచ్చారు. సేవ యొక్క అవకాశం చాలా ఉంది. ఎంత సేవ చేయాలనుకుంటే అంత సేవ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ అర్థం చేసుకుంటున్నారు, సాకార బాబా అంటే బ్రహ్మ బాబా తర్వాత కూడా ఈ బ్రహ్మకుమారీలు సిల్వర్ జూబ్లీ కూడా చేసుకున్నారు, గోల్డెన్ జూబీ జూబ్లీ కూడా చేసుకున్నారు, ఇప్పుడు డైమండ్ వరకు చేరుకున్నారు అని. ఎందుకంటే ఎవరైనా పెద్ద గురువు చనిపోతే అలజడి అయిపోతారు ఆ స ఆ సంస్థలో. కానీ ఇక్కడ అలజడి అయ్యిందా? ఇక్కడైతే ఇంకా వృద్ధి అవుతూ ఉంది, పెరిగిపోతూ ఉంది. అంటే దీని ద్వారా ఏమి రుజువయ్యిందంటే ఈ కార్యం చేసేవారు పరమాత్మ తండ్రి, నిమిత్త మాధ్యమం బ్రహ్మబాబా అని. ఇప్పుడు కూడా మాధ్యమంగా బ్రహ్మబాబాయే ఉన్నారు, కానీ పాత్ర మార్పు జరిగింది. డ్రామాలో మొదట మాధ్యమంగా సాకార బ్రహ్మ ఉండేవారు, కానీ ఇప్పుడు ఫరిస్తా రూపంలో ఉన్నారు. బ్రహ్మని తండ్రి అంటారు. బ్రహ్మ రచయిత కదా. ఈ పాత్ర మధ్య మధ్యలో పిల్లలని పాలన చేయడానికి నిమిత్తంగా ఉంది. బ్రహ్మ బాబాయే రచయిత. బ్రహ్మ రచనా కార్యంలో ఇప్పుడు కూడా ఉన్నారు మరియు అంతిమం వరకు కూడా బ్రహ్మ పాత్రయే ఉంటుంది కదా. అన్ని డౌట్స్ కూడా బాబా క్లియర్ చేశారు. మరి ఎవరైతే అవ్యక్త మురళీల్లోని పాయింట్లను తమ ఇష్టానికి మార్చుకుని అడ్వాన్స్గా ఆలోచిస్తూ అతి అడ్వాన్స్లోకి వెళ్ళిపోయి నష్టం చేసుకుంటుంటారో వాళ్ళకి ఇటువంటి పాయింట్స్ కనిపించవన్నమాట. అందుకు బాబా మనకి మాయ నుండి రక్షించడానికి అన్ని విధముల జ్ఞానం ఇచ్చేశారు.
బాబా దగ్గర ఉన్న జ్ఞానం అంతా ఇచ్చేశారని కాదు, మనకి ఏది ఉపయోగపడాలో మన యొక్క ఆత్మ ఉద్ధరణకు, సత్యుగ స్థాపనకు ఎంతవరకు జ్ఞానం అవసరమో అంతవరకు కావలసిన జ్ఞానాన్ని అంతటినీ బాబా ఇచ్చేశారు. బాబా ఈ విషయం చెప్పలేదు, క్లియర్గా ఇవ్వలేదు అని అనుకోవడానికే ఆస్కారం లేదు. అయితే కొందరు అంటారు, మరి మమ్మని అడిగితే జ్ఞానం గురించి ఇంతవరకు బాబా పాయింట్ తెలపలేదు, ఇంక మళ్ళీ మురళీలోనే స్పష్టం చేస్తారు అని అన్నారు కదా, ఇంకా బాబా తెలియచేయని చాలా పాయింట్లు ఉండిపోయాయి అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే యజ్ఞ ఆరంభంలో మమ్మ పాత్ర నడిచేటప్పుడు ఒక సంఘటన ఆ విధంగా జరిగింది. ఆ తర్వాత తర్వాత సాకార బాబా బ్రహ్మ బాబా ద్వారా శివబాబా తర్వాత అంతా జ్ఞానం స్పష్టం చేసుకుంటూ వచ్చారు. అందుకే కదా బాబా సాకార మురళీల్లో అంటారు, మురళి మిస్ అవ్వకూడదు. ఎందుకంటే రోజు రోజుకి జ్ఞానం రిఫైన్ అయిపోతూ ఉంటుంది. ఏదో ఒక రోజు ఒక నవీనమైన పాయింట్ బాబా చెప్తూ ఉంటారు అని. కాబట్టి బ్రహ్మబాబా వెళ్ళిపోయారు, బ్రహ్మబాబా ఆత్మ ఇప్పుడు ఎక్కడుందో ఏమిటో ఇలా అనుకోవడానికే ఆస్కారం లేదు. అంతిమం వరకు బ్రహ్మబాబా పాత్ర ఫిక్స్ అయ్యే ఉంది. కాబట్టి మనకి తండ్రి శివబాబా, తల్లి బ్రహ్మబాబా అంతిమం వరకు వీళ్ళు పాలన చేస్తూనే ఉంటారు పిల్లలందరికీ కూడా. ఈరోజు రోజంతటిలో ఎవరి దగ్గరికి మాయ వచ్చింది అని బాప్దాదా అడుగుతున్నారు. మరి ముఖ్యంగా అవ్యక్త మాసం జనవరి మాసం వచ్చేసరికి తెలుగు ఆత్మలకి ఏదైతే సంబంధించిన ప్రశ్న బాబా ప్రత్యేకంగా అడుగుతున్నారు అని అనుకోవచ్చు. మరి తెలుగు ఆత్మలకి ఏమనిపిస్తుంది? జనవరి మాసం అంతా విశేషంగా సంక్రాంతి పండుగ ఆచరణ చేస్తూ ఉంటారు కదా, అందుకు బాబా అడుగుతున్నారు ఈరోజు రోజంతటిలో ఎవరి దగ్గరికి మాయ వచ్చింది? బాబా అంటున్నారు మనవడు మనవరాలు ఇలా ఎవరైనా జ్ఞాపకం వచ్చారా వచ్చారా అని అడుగుతున్నారు బాబా. అలా అంటే జ్ఞాపకం చెయ్యకండి, వాళ్ళని మర్చిపోండి, వాళ్ళని దగ్గరికి రానివ్వకండి అని బాబా ఎప్పుడూ చెప్పరు. వాళ్ళ యొక్క శుభచింతన, వాళ్ళకి కూడా శుభం జరగాలి అంటే అందరితో ఉంటూ కూడా మనసుని మాత్రం పరమాత్మ చింతనలో శివబాబా స్మృతిలో ఉంచమని దీని అంతరార్థం.
కాబట్టి బాబా అంటున్నారు, సదా సమర్థంగా ఉండండి. సమర్థంగా ఉండాలి అంటే సహజ విధి బాప్దాదా చెప్తున్నారు. రెండు మాటలు గుర్తుపెట్టుకోండి. రెండు మాటలైతే జ్ఞాపకం ఉంటాయి కదా, మళ్ళీ మూడో మూడు మాటలు నాలుగు మాటలు అంటే కష్టమైపోతుంది. ఒకటి రెండు, ఇలా రెండు మాటలైతే సహజంగా గుర్తుంటాయి కదా. బాప్దాదా చెప్తున్నారు, మురళి అంతా మర్చిపోయినా కానీ రెండు మాటలు స్మృతి ఉంచుకోండి చాలు. ఆ మాటల్ని ప్రత్యక్షంలోకి తీసుకువెళ్తూ ఉండండి చాలు. ఏమిటా రెండు మాటలు? మీకు తెలుసు, కొత్త విషయాలేమీ బాబా చెప్పట్లేదు, కొత్తగా ఏమీ చెప్పట్లేదు బాబా, తెలిసిన విషయాలనే మరలా రిపీట్ చేస్తున్నారు. సమర్థంగా ఉండడానికి రెండు ముఖ్యమైన మాటలు బాప్దాదా చెప్తున్నారు. ఒకటి శుభచింతన, రెండు శుభచింతకన్, శుభచింతకులు. ఒకటి శుభచింతన, రెండు శుభచింతకులు. శుభచింతన వ్యతిరేకాన్ని కూడా మంచిగా చేసుకోండి, దీన్నే శుభచింతన అంటారు. వ్యతిరేకత మంచిగా అవుతుందా మారుతుందా పరిశీలించుకోండి. కర్మ చేస్తూ కూడా శుభచింతన నడుస్తుందా అని పరిశీలించుకోండి. వ్యతిరేకంగా ఉండేవాళ్ళు వ్యతిరేకత చేస్తూ ఉండవచ్చు. గత అనేక ఎపిసోడ్స్లో కూడా మనం దీని గురించి చింతన చేశాము. ఈనాటి రోజుల్లో ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా మారాల్సిందే. ఈ విధమైన శుభచింతన పెట్టుకోవాలి బాబా పిల్లలందరూ. బయటికి బాహ్యంగా బాహ్య ప్రపంచ నియమాల అనుసారంగా ఏదైతే జరుగుతూ ఉంటుందో, నిమిత్త ఆత్మలు చేస్తూ ఉంటారో అది నిమిత్త ఆత్మలు చేస్తూ ఉంటారో అది వాళ్ళ బాధ్యత. మిగతా అందర బాధ్యత ఏంటి అంటే శుభ చింతన, శుభంగా ఆలోచించాలి. కర్మ చేస్తూ కూడా శుభచింతన నడుస్తూ ఉండాలి. ఇక రెండవ మాట ఏంటి? అందరి పట్ల కూడా శుభచింతకులుగా అవ్వాలి. బాప్దాదా చెప్తున్నారు, శుభచింతన శుభచింతకులు, ఈ రెండిటికి సంబంధం ఉంది.
శుభచింతన లేకపోతే శుభచింతకులుగా అవ్వలేరు. కనుక ఈ రెండు విషయాల పట్ల ప్రత్యేక దశ అటెన్షన్ ఉంచుకోండి. అర్థమైందా? ఇప్పుడు ఏం చేస్తారు? ఇది మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే చాలా సమస్యలు ఎలా వస్తున్నాయి అంటే, ప్రజలు మీరు చెప్పే మాట ద్వారా అర్థం చేసుకోవటం లేదు. చెప్తున్నారు కదా బాబా. బాబా ఏం చెప్తున్నారు? మర్చిపోకండి ఈ రెండు విషయాలు. ఏ రెండు విషయాలు? శుభచింతన, శుభచింతక, శుభచింతకులుగా అవ్వటం. ఈ రెండు మర్చిపోకండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తే చాలా సమస్యలు ఎలా వస్తున్నాయి అంటే, ప్రజలు మీరు మాట ద్వారా చెప్పే అర్థం చేసుకోవటం లేదు. మనం నోటి ద్వారా చెప్తే ఇక అర్థం చేసుకోవటం లేదు ప్రజలు. కానీ శుభచింతకులుగా అయ్యి శుభమైన తరంగాలు ఇస్తే తప్పకుండా మారతారు. ఒక విషయంలో ముక్తులుగా కూడా అవ్వాలి అంటున్నారు బాబా. ఎందుకంటే ఈ బ్రాహ్మణ జీవితంలో ముక్తులు అయ్యేవారు కదా. ముక్తి అవ్వడానికి బాబా అనేక విషయాలు చెప్తారు. ఇక్కడ కూడా తొమ్మిది విషయాలు చెప్పాను. ఆ తొమ్మిది విషయాలతో ముక్తి అయితే నవరత్నాలుగా అయిపోతారు అంటున్నారు బాబా. మరి ఏ తొమ్మిది విషయాలలో బాబా ముక్తులుగా అవ్వమన్నారు? ముక్తులుగా అయితే నవరత్నాలుగా అవుతారు అనే టాపిక్ రేపటి భాగంలో విందాము. కాబట్టి ఈరోజు బాప్దాదా చెప్పిన శుభచింతన, శుభచింతకులుగా ఈ రెండు విషయాల్లో మనం ప్రత్యేక శ్రద్ధ వహించినట్లయితే మనం ఏదైతే నోటి ద్వారా చెప్తున్నామో ప్రజలకి అర్థం అవ్వటం లేదో, అప్పుడు మనం చేసే శుభచింతన తరంగాలు నలువైపులా వెళ్ళి బాబా ప్రత్యక్షత చేస్తాయి. అన్నిటికీ ముఖ్యమైనది సమర్థ స్వరూప స్థితి. ఈ సమర్థ స్వరూప స్థితికి శుభచింతన అనేది చాలా అవసరమని బాబా చెప్పారు. శుభచింతన మరియు శుభచింతకులు ఈ రెండిటికి సంబంధం ఉంది. శుభచింతన లేకపోతే శుభచింతకులుగా అవ్వలేరు అని బాబా చెప్పారు. మరి శుభచింతన ఎలా వస్తుంది అంటే, చింతన ఎలా వస్తుంది? బాబా యొక్క మురళి.
మరి చూడండి, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా శుభచింతనకు ఆధారం. మరి ఆ శ్రేష్ఠ సంకల్పాల ఖజానా మనకి ఎక్కడి నుండి లభిస్తుంది? ప్రతిరోజు బాబా చెప్పేటటువంటి మురళిలోనే మనకి ఈ శ్రేష్ఠ సంకల్పాలు దొరుకుతాయి. ఎంతగా మనం మురళి వింటూ చదువుకుంటూ మననం చేస్తూ ఉంటాయో మన మనసంతా కూడా బాబా యొక్క మధుర మహావాక్యాలతో నిండిపోయి ఉంటుందో మనసు, అప్పుడు బుద్ధి దివ్యంగా అవుతూ ఉంటుంది. బుద్ధిలో ఇంపార్టెంట్ పాయింట్స్ మెదులుతూ ఉంటాయి. అప్పుడు మన స్థితి అనేది సమర్థంగా స్ట్రాంగ్గా అయిపోతుంది. ఎప్పుడైతే స్థితి స్ట్రాంగ్గా అవుతుందో అప్పుడు సేవ కూడా స్ట్రాంగ్గా అవుతుంది. బాబా ఏం చెప్తారు? ముందు మీ స్వస్థితిని ఉన్నతంగా ఉంచుకోండి, మీ స్థితియే సేవ చేస్తుంది కదా. ఈ వండర్ఫుల్ పాయింట్ ఆధారంగా శుభచింతన ద్వారా ఈ అవ్యక్త మాసమంతా కూడా మనం మన స్థితిని సమర్థవంతంగా తయారు చేసుకుని బాప్దాదా ఆశకు ఒక మంచి బహుమతిని ఇచ్చి బాబా ఆశను పూర్తి చేసేటటువంటి శుభ ప్రయత్నం చేద్దాం. మన ఆలోచనలు శుభం, మాటలు శుభం, కర్మలు శుభం. కాబట్టి మనకి అన్ని రోజులు శుభమైన రోజులే. అచ్చ, నలువైపులా ఉన్న సర్వసమర్థ ఆత్మలకు, సర్వ మాయాజీత్ ప్రకృతి జీతాత్మలకు, సదా తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లలకు, సదా మనస్సుతో సంతోషంగా ఉండే పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. నమస్తే బాబా. అచ్చా, ఓం శాంతి.